లీగల్ సెల్ పక్షాన మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలకి, న్యాయవాదులకి, యువతకి అప్పీల్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానమైన సమస్యలు మన ముందుకు వస్తూ ఉన్నాయి. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి నిరుద్యోగాలు నిరుద్యోగ యువకులకి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు కల్పిస్తానని ఆ మాట మర్చిపోయి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా ఇవాళ ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. రైతులను ఆదుకుంటామన్నారు, రైతు బీమా అమలు పరుస్తామన్నారు, రైతులకి పెట్టుబడి కింద సపోర్ట్ చేస్తామని అన్నారు. అనేక వాగ్దానాలు చేసిన బీజేపీ పార్టీ ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో మరి నిత్యము అనేక అబద్ధాలు చెప్పుకుంటూ ప్రచారాలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని డిఫేమ్ చేసే పద్ధతుల్లో తప్పుడు ప్రచారం చేసుకుంటూ ఇవాళ ఓట్లాడడానికి మనం ముందుకు వస్తున్నారు. మేము ఇవాళ ఒకటే అడుగుతున్నాం, ఇవాళ బీజేపీ పార్టీ ఒక రామ మందిరం కట్టి రాముడి పేరుతోటి ఓట్లు అడిగే దుస్థితికి ఎందుకు దిగజారిందో ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాను. పది సంవత్సరాల్లో నిజంగా ఈ దేశానికి నువ్వు ఏమైనా మేలు చేస్తుంటే, అభివృద్ధి పదంలో ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయి ఉంటే, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చుంటే, మహిళలకి ఆర్థిక సహాయం చేస్తుంటే, మరి ప్రాజెక్టులు కట్టి ఉంటే, రైతాంగాన్ని ఆదుకొని ఉంటే, ఇవాళ వేల సంఖ్యలో మరి రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో ఈ పది సంవత్సరాల్లో బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు రెండు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాగ్దానాలు చేసుడు తప్ప, ఓట్లు దండుకునే కార్యక్రమం తప్ప వీళ్ళు ప్రజలకు కానీ యువతకు కానీ ఏమాత్రం న్యాయం చేయలేదనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇదే కాకుండా దేశంలో ఉన్న మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ చేతుల్లో పెట్టడానికి ఒక పెద్ద కుట్ర చేసిన విషయం మీరందరూ చూశారు. ఒక సంవత్సర కాలం పాటు రైతు సంఘాలంతా ఉద్యమం చేసి ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో వాళ్ళకి మద్దతు తెలియజేసి ఆ నల్ల చట్టాలని వెనక్కి తిప్పికొట్టిన ఘనత ఈ దేశ రైతాంగాన్ని అని చెప్పేసి ఈ సందర్భంగా తిరగబడి మరి వాళ్ళ బీజేపీని ఓడించే లక్ష్యంగానే అందరూ పనిచేస్తున్నారనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఇవాళ గుర్తు చేస్తాను.
ఇవాళ బీజేపీ మోడీ గారు సౌత్ ఇండియా మీద ఇవాళ చాలా ఎక్కువ ఫోకస్ పెట్టి తిరుగుతున్నాడు. ఎందుకని మీరు ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నాను.
రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక శాతం సీట్లన్నీ గెలిపించినా నార్త్ ఇండియాలో వాళ్ళు ప్రజలకు చేసింది ఏం లేదు. ఇవాళ ప్రజలందరూ కూడా ఎదురు తిరుగుతూ ఉన్నారు. నార్త్ ఇండియాలో ఓట్లు వేయనని చెప్తున్నారు కాబట్టే ఇవాళ సౌత్ ఇండియా, కొత్త ప్రాంతమైన సౌత్ ఇండియాకు వచ్చి సీట్లు దండుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మరి ప్రజలకు ఏం చేస్తున్నారనేది చెప్పకుండా మేము రామ మందిరం కట్టించినాం, జై శ్రీరామ్ అనే స్లోగన్ తప్ప ఇంకొకటి ఏం కనిపించట్లేదు. ఇవాళ నేను ఒక్కటే ప్రజలకు చెప్పేది, మోడీ అనుసరిస్తున్న మోసపూరిత మాటలకి మోసపోవద్దని, అమిత్ షా లాంటి వాడు మరి అయోమయమైన పరిస్థితుల్లో అనేక వాగ్దానాలు చేసుకుంటూ అసత్యాల్ని ప్రచారం చేసుకుంటూ ఓట్లు అడగడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను ఇవాళ జనం నడ్డి ఇరగొట్టిన జేపీ నడ్డా నడ్డి ఇరగొట్టాల్సిన సమయం వచ్చింది. బీజేపీ పార్టీ అధ్యక్షుని, బీజేపీ పార్టీని బొందబెట్టడం ద్వారా ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందనేది మేము స్పెషల్ చెప్తా ఉన్నాం. రెండోది ఏంటంటే ఇవాళ బీజేపీ పార్టీ హిడెన్ ఎజెండా మీకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ దేశంలో ఉండే రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ గారు దూరదృష్టితో అనేక అంశాలని అనేక కోణాల నుంచి పరిశీలించి రాజ్యాంగాన్ని రచిస్తే ఆ రాజ్యాంగాన్ని ఇవాళ మార్చడానికి ఒక తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరొకసారి బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగ మనుగడకే నష్టం వాటిల్తుంది. మనకందరికీ ఉండే స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం, మన హక్కులు, ప్రాథమిక హక్కులు కూడా మరి పోయే పరిస్థితి మనకు దాపరిస్తూ ఉంది. అందువల్ల చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదే కాదు, బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు ఉన్న రిజర్వేషన్లు కానీ, లేకపోతే బీసీ స్పెషల్ కోటా కింద మరి ముస్లిం మైనారిటీలకి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా బాహాటంగానే చెప్తా ఉన్నారు. అమిత్ షా అయితే ప్రతి ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నాడు, ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మేము తీసేస్తాం అధికారంలోకి వస్తే అని. ఇలాంటి అన్ని ప్రమాదాలు ఇక్కడ ముందు ముందు ఉన్నాయి. వీటి నుంచి మనం బయటపడాలి అంటే మన ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకోవాలన్నా, మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలన్నా తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ద్వారానే సాధ్యమని చెప్పేసి మేమైతే భావిస్తూ ఉన్నాం.